Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ధ్యానం చేసిన వాక్యము సామెతల గ్రంథం 1వ అధ్యాయము 23వ వచనము. అక్కడ దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను. ప్రియ దేవుని సంఘం, అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని ఆ పై వచనాల్లో మనం చదివినప్పుడు దేవునికి లోబడిన ప్రజల కొరకు, అలాగే కింద వాక్యం కూడా మనం చదివినప్పుడు దేవునికి లోబడిన ప్రజల కొరకు, దేవుని వైపు తిరగిన ప్రజల కొరకు ఆయన ఆ మాటలు సెలవిచ్చినట్లుగా మనం గమనించగలం. ఎందుకనగా మరి పరిశుద్ధ గ్రంథంలో చాలా సందర్భాల్లో మనము ఈ చిన్న ప్రవక్తల గ్రంథాలు కావచ్చు, లేదంటే యెషయా గ్రంథం, యిర్మీయా గ్రంథం, యెహెజ్కేలు గ్రంథంలో కావచ్చు, అంతకుముందు న్యాయాధిపతుల గ్రంథము లేదా రాజుల గ్రంథాల్లో కావచ్చు, ఇక్కడ చాలా సందర్భాల్లో ఇశ్రాయేలు ప్రజలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుని దృష్టికి దోషులవుతూ దేవుని మాటను ఉల్లంఘించినట్టుగా, దేవుని మాటను అతిక్రమించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆజ్ఞ అతిక్రమమే మహాపాపమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. ఆ విధంగా దేవుని ఆజ్ఞను వారు తిరస్కరించి అతిక్రమించి దేవుని దృష్టికి వారు విరోధులుగాను పాపులుగాను అతిక్రమం చేయవారుగాను కనబడతా ఉన్నారు. అయితే ఇక్కడ అంటాడు, నా గద్దింపు విని తిరుగుడి. చూడండి, చాలా సందర్భాల్లో మనము దేవుని తట్టు తిరుగుదము రండి అని దేవుని ప్రవక్తలు తన ప్రజలకి దేవుని యొక్క ఆత్మ ద్వారా సూచనలు అనేక సందర్భాల్లో, ప్రవచనాలు అనేక సందర్భాల్లో చూపించినట్లుగా, అంటే వారు మాట్లాడినట్టుగా మనం చూస్తాం. హోషేయ గ్రంథం ఉంది 6వ అధ్యాయము, రండి మనం యెహోవా తట్టు తిరుగుదాం అంటాడు. అలాగే హోషేయ గ్రంథం 12వ అధ్యాయం ఉంది, మీరు దేవుని తట్టు తిరగండి అంటాడు. ఇలాగ చాలా సందర్భాల్లో మనం ఆయన వైపు తిరగాలి అనేది దేవుని యొక్క ఆలోచన. ఎందుకంటే ఈ లోకం వైపు తిరిగి లోక ఆలోచనలతో, లోక తలంపులతో, లోక విధానాలతో వారు దేవునికి విరోధులుగా ఉండి నశించిపోతున్నారు. ఆ విధంగా నశించిపోవటం దేవునికి ఇష్టం కాదు. కాబట్టి దేవుడు అనేక సందర్భాల్లో తన యొక్క భక్తుల ద్వారా తన యొక్క సందేశాన్ని భూమి మీద ఉన్నటువంటి తన భక్తులకు పంపిస్తూ వచ్చారు. ఆ విధంగానే ఇక్కడ ఈ మాట కూడా మనకు కనపడతా ఉంది. ఏమనంటే కనుక, మీరు నా తట్టు తిరగండి. అది కూడా ఎలాగా? గద్దింపుకి, నా గద్దింపు విని, గద్దింపుకు లోబడిన కుమారుడు అపహాసకుడు అవుతాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. గద్దింపుకు లోబడిన కుమారుడు అపహాసకుడు అవుతాడు. చూడండి, దేవుని యొక్క ఆ గద్దింపుకి మరి మనుషులు లోబడాలి. ఆ విధంగా లోబడినప్పుడు ఎవరైతే లోబడ్డారో ఆ లోబడిన మనుషులు ఎవరైతే ఆయన గద్దింపు విని లోబడి దేవుని వైపు తిరిగారో ఆ మనుషులు ఏమవుతారంటే కనుక ధన్యులు అవుతారు. ఎందుకు ధన్యులు అవుతారంటే కనుక అక్కడ రాశాడు ఏమనంటే, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించదు. ఎవరైతే ఆయన గద్దింపుకు లోబడి, అంటే వారు వెళ్తున్న మార్గం సరైనది కాదని గమనించి దేవుని యొక్క మాటను బట్టి వారు దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు వారిపైన తన ఆత్మను కుమ్మరిస్తానని స్పష్టంగా చెప్పాడు. అందుకే యేసు ప్రభు వారు కూడా యోహాను సువార్తలో చెప్తారు, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచి వాడి కడుపులో జీవజల నదులు పారునని చెప్పాడు. దాని అర్థము దేవుడు అనుగ్రహించే ఆత్మ అని మనకి తెలియపరచబడతా ఉంది. అలాగే చాలా సందర్భాల్లో అంచె దినముల మీద వారందరి మీద కూడా నా ఆత్మను కుమ్మరిస్తానని కూడా ఆయన చెప్తూ వచ్చాడు. అయితే ప్రియ దేవుని సంగమా, మనం ముందుగా దేవుని గద్దింపుకు లోబడి దేవుని తట్టు తిరగాలి. అప్పుడు దేవుడు మన పట్ల చేసే కార్యం ఏంటంటే ఆయన ఆత్మను మనపై కుమ్మరించేవాడుగా ఉన్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ విధంగా అనేక మంది దేవునికి లోబడ్డారు. ముఖ్యంగా క్రైస్తవ సంఘాన్ని హింసిస్తున్నటువంటి సౌలు మరి ఆ దమస్కు పట్టణానికి వెళ్తూ ఉన్నాడు క్రైస్తవ సంఘాలను హింసించడానికి. ఆ క్రమంలో మరి ఆ క్రైస్తవ సంఘాలు దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు దేవుడు చూచుతున్న దేవుడు కనుక, వింటున్న దేవుడు కనుక అక్కడ సౌలును దర్శించి సౌలును గద్దించాడు. అయితే సౌలు దేవుని యొక్క గద్దింపుకు లోబడి దేవుని వైపు తిరిగాడు కాబట్టి సౌలు మీద తన యొక్క ఆత్మను దేవుడు ఉంచాడు. ఆ సౌలు పౌలుగా మార్చబడి చివరికి దేవునికి హతసాక్షిగా గొప్ప పరిచర్య, గొప్ప ఉన్నతమైన పరిచర్య, విలువతో విశ్వాసంతో కూడినటువంటి నీతితో కూడినటువంటి పరిచర్య ఆయన చేసినట్లుగా మనం చూస్తాము. అక్కడ కారణం ఏంటంటే అతను తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుడు అతను గద్దించాడు. గద్దింపుకు లోబడి దేవుని తట్టు తిరిగాడు. దేవుని తట్టు తిరిగినప్పుడు దేవుని యొక్క ఆత్మ ఆయన మీద కుమ్మరించబడింది. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది మీద ఆ విధంగా కుమ్మరించబడింది. ప్రియ దేవుని సంగమ, యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయం 26 వచనంలో కూడా ఇశ్రాయేలు ప్రజలతో అదే చెప్తాను, ఇదిగో మీరు నా యొక్క మాటలు వినండి, నా వైపు తిరగండి, నేను మీకు నూతన స్వభావం కలుగజేస్తాను, నూతన ఆత్మను కలుగజేస్తాను, మీరు రాతి గుండె తీసి మాంసం గుండెను పెడతాను. అంతేకాదు, మీరు నా కట్టడలు ఆజ్ఞలు గైకొన్నట్లుగా, నా విధులు గైకొన్నట్లుగా నా ఆత్మను మీ అందించుతాను. ఎప్పుడైతే మీరు ఆ విధంగా నా యొక్క ఆత్మ మీ మీద ఉందో, నా యొక్క ఆజ్ఞలు మీరు గైకొంటున్నారో, నా కట్టడలు మీరు గైకొంటున్నారో, అప్పుడు మీరు ఆశీర్వదించబడతారని చెప్పాడు. ఈ రోజు మనం ధ్యానం చేస్తున్న వాక్యం ఏంటంటే దేవుని యొక్క గద్దింపుకు మనం లోబడవలసిన వారమైన, దేవుని యొక్క గద్దింపుకు మనం లోబడి ఆయన వైపు మనం తిరగగలిగితే కనుక దేవుడు తన యొక్క ఆత్మను మన మీద కుమ్మరించేవాడుగా ఉన్నాడు. ఆయన ఆత్మ మన మీద కుమ్మరించబడటం వల్ల ఏంటి మేలు అని అంటే ఇందాక చూసాం, ఆ సౌలు యొక్క జీవితం పౌలుగా మార్చబడి ఎంతో గొప్ప పరిచర్య చేశాడు. అలాగే మన జీవితాల్లో ఎప్పుడైతే ఆయన ఆత్మ మన మీద కుమ్మరించబడిందో మనం అన్ని రీతులుగా కూడా దేవుని వల్ల దీవించబడతాం, దేవుని వల్ల కృపను పొందుతాం. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 36 అధ్యాయంలో 29, 30 వచనాలు మనం చూసినప్పుడు ఆయన ఆత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనకు కలిగినటువంటి మేలు ఏంటంటే కనుక అక్కడ రాయబడుతూ ఉంది. ఏమంటే కనుక, ఇదిగో అన్యజనుల్లో కరువును గూర్చిన నింద మీరు ఇక నొందకున్నట్లు మీ చెట్లు ఫలమును భూమి పంటను నేను విస్తరింప చేసేదను. అంతేకాదు ఇంకా పై వచనాలు ఏం చెప్తాడంటే కనుక, మీకు ఏమాత్రము కూడా మరి ధాన్యమునకు కరువు రాకుండా ఆజ్ఞాపించి నేను మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాను అని దేవుని యొక్క వాక్యము చెప్తా ఉంది. అంటే దేవుని ఆత్మ మనపై ఉన్నప్పుడు ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు మనం అనుసరించి ఆయన విధులు అనుసరించి మనం నడిచినప్పుడు దేవుని యొక్క కృప మనపై సమృద్ధిగా కుమ్మరించబడి సమస్త విషయంలో కూడా మనం సమృద్ధిగా ఉంటాం. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయము మొదటి నుంచి 14 వచనాల వరకు కూడా గొప్ప ఆశీర్వాదాలు దేవుడు రాసి ఉంచాడు మోషే ద్వారా. అయితే ఆ 14 వచనాలు రాయబడిన ఆశీర్వాదాలన్నీ కూడా మనం పొందాలి అంటే కనుక మొదటి వచనంలో ఏం చెప్పాడంటే కనుక, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞను మరి వింటారో, ఎవరైతే ఆయన కట్టడలు గైకొంటారో, ఎవరైతే ఆయనకు లోబడతారో వారికి ఆ యొక్క ఆశీర్వాదాలు మరి అనుగ్రహించబడతాయని చెప్పాడు. అక్కడ కండిషన్ చెప్పాడు అనమాట. కనుక దేవుని బిడ్డలమైన మనం దేవుని యొక్క చిత్తం కాని మార్గాల్లో ఉన్నప్పుడు ఆయన మన గద్దిస్తే ఆ గద్దింపుకు లోబడాలి మనం. దేవుడు ఒక మారు మాట్లాడును, రెండు మార్లు మాట్లాడును. మాట్లాడినప్పుడు దేవుని వైపు మనం తిరగాలి, తిరిగి ఆయన గద్దింపుకు లోబడాలి. లోబడి మనం ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఆత్మ మనపై కుమ్మరించబడుతుంది. ఆయన ఆత్మ మనపై ఉన్నప్పుడు మనం ఆయన ఆజ్ఞలు కట్టలు కైకొంటాం. ఆయన ఆజ్ఞలు కట్టలు గైకొన్నప్పుడు అన్ని విషయాలను మనం ఆశీర్వదించబడతాం. సమస్త ఆశీర్వాదాలు మనపై ఉంటాయి. కృప దేవుడి ఉదయం మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన వాక్య లేఖనం ప్రకారంగా అవును తండ్రి అయ్యా, మేము మార్గాలు తప్పి వెళ్తున్నప్పుడు నీవు మాతో మాట్లాడే దేవుడు, మమ్మల్ని గద్దించే దేవుడు. అప్పుడు అయ్యా నీ మాటకు లోబడితే మేము తండ్రి నాయన జ్ఞానులం అవుతాం ప్రభు. నీ మాటకు లోబడి తండ్రి నాయన మీ వైపు తిరిగితే అప్పుడు మీ ఆత్మను మాపై ఉంచుతారు. కారణం మీ కట్టడలు ఆజ్ఞలు గైకొని జీవించడానికి. ఆ విధంగా మేము జీవించినప్పుడు గొప్ప అయ్యా తన ఆశీర్వాదాలు మాపై ఉంటాయని మీ వాక్యం సెలవిస్తా ఉంది. అట్టి కృప ఈ రోజు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి దీవించమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.